మోతి మండలం నామవరం గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుండి గ్రామంలో ఏ చిన్న సమస్య వచ్చినా తాను ముందుండి నడిపించే నాయకుడే దైద లింగయ్య. ఆయన సంతాప సభకు ఈరోజు శ్రీరామ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సంతాప సభకు ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ నామవరం గ్రామంలో ముందుండి నడించే నాయకుడే దళిత లింగయ్య అని తెలిపారు. బీద రైతులపై ప్రజలపై అనేక కేసులు పెట్టిన వారిపై స- పరిష్కరించి వారి వైపే నడిచే నాయకుడు. తాను గ్రామ సర్పంచ్గా, ఎమ్మెల్యేగా, ఎంపీగా పోటీ చేసి గ్రామంలో అనేక సేవలు చేశారు. నోమురా గ్రామంలో పదిహేను ఏళ్ల కింద జరిగిన సంఘటన తానే ముందుండి నడిపించి పార్టీ కోసం ప్రజల కోసం జైలుకెళ్లి వారి అండగా నిలిచి ద- వ్యక్తి దైవలింగయ్య అని అన్నారు. కార్యక్రమంలో తండా మంజూరు ఎర్రయ్య, డాక్టర్ జతిన్ కుమార్, వెంకట ద్రి సుఖం సుంకరి రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
మేల్కొలిపిన గోరుకొయ్యలు వారు, విప్లవోద్యమంలో వెలిసిన వేగు చుక్కలు వారు. వారిని మరిపించే శక్తి మరణానికి కూడా లేదు. వారికి మా జోహార్లు.
Hello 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 hello.
Ellaiah గారు తీసుకోవచ్చు. అదేవిధంగా కామ్రేడ్ భోల లింగ లింగయ్య గారు భోలా శంకరుడు. లింగమంతులు స్వామి అంటే తెలుసా మీకు? వినాలా? లింగమంతులు శివుడు. ఎవరు కోరినా కానీ కోరికలు ఇస్తాడు. అది ఏమన్నా కానీ ఈ మన లింగయ్య గారు గ్రామంలో సర్పంచ్ అయిన కాడికి.
ముప్పై మంది జైలు పోయారు. మీరు ఇద్దరు ఎట్లా పరిపాలిస్తారు ఈ నామార గ్రామాన్ని? అయితే వీళ్ళ కాడ ఏమున్నది అని ఒక రోజు ఏంటంటే నలుగురు సిఐలు, ఎనిమిది మంది ఎస్ఐలు, ఒక యాభై మంది బలగాన్ని, పోలీసు బలగాన్ని తీసుకొచ్చి, మేమేంటంటే మామూలుగా సీక్రెట్ గా ఉండేవాళ్ళం. వీళ్ళంతా పోయినాక వీళ్ళని ఏదో చేస్తామంటే మేము సీక్రెట్ గా ఉండేవాళ్ళు. అంతా మొత్తానికి కార్యకర్తలంతా జైలు పాలయ్యారు. మిగిలిన వాళ్ళు కొద్ది మంది ఉంటే భయపడుతున్నారు. యువకులతో పెట్టుకొని మేము సీక్రెట్ గా అంటే మీ దగ్గర ఏ సీక్రెట్?
కామ్రేడ్ దైవలింగయ్య గారు మే ఐదో తారీఖు నాడు అనారోగ్యంతో అంటే కిడ్నీ డయాలసిస్ ప్రాబ్లం తోటి సూర్యాపేట పట్టణంలో చనిపోవడం జరిగింది. కామ్రేడ్ దైద లింగయ్య గారు యువకునిగా కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి, జలపల్లి వెంకటేశ్వరరావు తరిమెల నాగిరెడ్డి గారి స్థాపించిన యూసీసీఆర్ఐఎంఎల్ భారత కమ్యూనిస్ట్ విప్లవకారుల సమైక్యత పేరుతో మార్క్సిస్ట్ లెనినిస్టు పార్టీలో మన నామవరం గ్రామంలో స్థాపించిన పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో స్థాపించిన నాటి నుండి లింగయ్య యువకునిగా ఉండి ముందుగా మన యొక్క గ్రామంలో ఉన్న సమస్యలు, ప్రధానంగా తాగునీరు సమస్యలు, పేద ప్రజలకు ఇళ్ల
పేరు పేరున విప్లవాభినందనలు తెలియజేస్తున్నాను. కామ్రేడ్ దైద లింగయ్య గారు ఉమ్మడి నల్గొండ జిల్లా నామవరం గ్రామంలో పుట్టి పెరిగి అతను పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల వయసు నుండే ఆయన డివిటిఎల్ రూపొందించినటువంటి ఒక విప్లవ పందాకు ఆకర్షితులై ఆ రోజు నుంచే ఒక విప్లవ మార్గాన్ని ఎన్నుకొని ప్రజల పక్షాన నిలబడి ప్రజల కోసం నిరంతరం కృషి చేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ దైద లింగయ్య గారు. ఆ ఆ క్రమంలోనే నామారం గ్రామంలో భూస్వామ్య వ్యతిరేక పోరాటం, ఆ పోరాటంలో అనేక రకాల ఒడిదుడుకులు, నిర్బంధాలు, కేసులు, జైలు వీటన్నిటిని కూడా అధిగమించి కామ్రేడ్ లింగయ్య గారు ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు ఎల్లప్పుడూ ధైర్యాన్ని నింపి ముందుకు కొనసాగినటువంటి వారు కామ్రేడ్ దైద లింగయ్య గారు. వారు అంతేకాదు, నిరంతరం ఆయనలో ఉన్నటువంటి
విజయవంతమై ఈ భారతదేశాన్ని ఈ భారతదేశాన్ని ఈ పేద ప్రజలు విముక్తి కావాలంటే Unit Centre Communist Revolution of India Comrade Devulapalli Venkateswararao Nagireddy గారు తీర్చిదిద్దిన ఈ పార్టీ నాయకత్వం వహించబోతుంది. మేధావులను ఆలోచించండి. ఎందుకంటే వాస్తవంగా మన దేవులపల్లి గారు ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ సంస్థ అంటే ప్రజాస్వామ్యవాదులు ఈ పార్టీకి అండగా ఉండాలని Organisation of the Protection of Democratic Rights అని ప్రజాస్వామ్యవాదులకు, డిఎస్ఓ డెమోక్రటిక్ రైట్స్ ప్రజాతంత్ర విద్యార్థి సంస్థ విద్యార్థులకు, గ్రామాల ఉండే గ్రామీణ పేదలకు గ్రామీణ పేదల సంఘం అని ఇవన్నీ కలిసి.
సహజంగా అందరూ ఏదో ఒక రోజు చనిపోతారు, చాలా మంది చనిపోయి ఉన్నారు. కానీ కొంతమందికి మాత్రమే కీర్తి ప్రతిష్టలు తమ జీవితం చనిపోయినాక కూడా ఎంతకాలం జీవించామో అంతకంటే ఎక్కువ కాలం కూడా వాళ్ళు ప్రజల హృదయాల్లో బతుకుంటారు. అందులో దైద లింగయ్య ఒకడు. ఎందుకంటున్నానంటే దైద లింగయ్య గారు చనిపోయిన రోజు నలభై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంది నామవరంలో, బయటికి వెళ్ళలేనటువంటి పరిస్థితి. కానీ దాదాపు ఒక నలభై ఐదేళ్ల జీవితంలో, ఆయన డెబ్బై సంవత్సరాల జీవితంలో నలభై ఐదు సంవత్సరాలు ప్రతి కుటుంబాన్ని, నామవరంలోనే కాదు పార్టీ ఉన్న ప్రతి చోట ప్రజలకి, కార్యకర్తలకి, కుటుంబాలకి తనవాడనిపించుకున్నవాడు దైదలింగయ్య. అందుకని ఆ ఎండని సైతం లెక్క చేయకుండా ఆయన అంతిమయాత్రలో
అందుకో మా విప్లవ వందనం, మా లింగన్న, అందుకో మా విప్లవ వందనం. అందుకో అందుకో మా విప్లవ జోహార్లు, అందుకో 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 మా విప్లవ జోహార్లు, అందుకో అందుకో మా విప్లవ వందనం, మా కామ్రేడా, అందుకో మా విప్లవ వందనం. అందుకో మా విప్లవ వందనం, ఓ కామ్రేడా, అందుకో మా విప్లవ వందనం. సూర్యాపేట జిల్లా మోతే మండలంలో నామారం గ్రామంలో జన్మించారు. తండ్రి.